హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం వీళ్ళందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేశారండి. సో ఆ డబ్బులు అనేవి ఏ పథకానికి సంబంధించి జమ చేశారు, అయితే ఇది ఎవరికి జమ చేశారు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్, దయచేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు యాక్టివేషన్ చేసుకుంటేనే ఫర్దర్గా ఏదైనా అప్డేట్స్కి సంబంధించి తెలంగాణకు సంబంధించి ఇన్ఫర్మేషన్ పెట్టిన వెంటనే మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే మళ్ళీ వీళ్ళ ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేశారని చెప్పేసి ఇప్పుడిప్పుడే మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇక్కడ మీకు తెలియజేస్తానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పారు. మళ్ళీ వారి యొక్క ఖాతాల్లో రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ చేసినట్లుగా చెబుతున్నారు. అయితే ఏ కారణంగా డబ్బులు జమ చేసిన డబ్బులు వెనక్కి తీసుకున్నారు, మళ్ళీ ఎందుకు జమ చేశారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించి ఏదైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో వీరందరికీ డబ్బులు అయితే జమ చేసిన విషయం తెలిసిందేనండి. ఈ డబ్బులు అనేది వెనక్కి ఎందుకు వెళ్ళాయంటే, మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏంటంటే మనకు ఎన్నికల ద్వారా ఎన్నికల కమిషన్ అయితే ఎన్నికల కోడ్ అనేది విధించారు. సో దీని కారణంగా ఏ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రిలీజ్ చేసినా కానీ, అలాగే ఏ పథకానికి సంబంధించిన కూడా ప్రారంభించినా కానీ, సో మనకు ఇది ప్రారంభించకూడదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ పెట్టిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటివి అనేది జరగకూడదు అని చెప్పేసి కూడా అయితే ఒక రూల్ అయితే ఉంది. ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ ముందు మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ పెట్టిన తర్వాత ఈ డబ్బులు ఎక్కడికక్కడ ట్రాన్సాక్షన్స్ అనేది క్లోజ్ అయిపోయాయి. సో దీని కారణంగా ఏంటంటే ప్రభుత్వానికి మళ్ళీ వెళ్ళిపోయాయి. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి అయితే ఈ రైతులకు సంబంధించినటువంటి rythu bandhu డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు క్యాన్సిల్ అయిపోయాయి, అందరు ఎవరికి చేరలేదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం గుర్తించి ఇప్పుడు ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో పెండింగ్ డబ్బులు మళ్ళీ వీటిని అయితే ఎవరికైతే చేరలేదో వాళ్ళందరికీ జమ చేశారండి. అయితే ఇక్కడ తెలంగాణ రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పిందండి తెలంగాణ ప్రభుత్వము. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే మళ్ళీ ఈ డబ్బులను అయితే జమ చేశారు. మళ్ళీ రైతుల ఖాతాల్లో rythu bandhu వేసేందుకు సిద్ధమైతే అయింది. సాంకేతిక సమస్యలతో rythu bandhu సాయం అందని వారికి తిరిగి ఖాతాలకు నగదు జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ ప్రకటన అయితే చేసింది. అయితే నిర్వహణలో లేని బ్యాంక్ అకౌంట్ల నంబర్లు, ఖాతా నంబర్లు క్లోజ్ కావడము, ఫ్రీజ్ అవ్వడం లాంటి కారణాలతో పలువురు రైతులకు సాయం అందలేదని చెప్పేసి వెల్లడించింది. వ్యవసాయ శాఖ బ్యాంకు అధికారులతో సంప్రదించి ఖాతా యొక్క వివరాలు సరిచేసిన తర్వాత రైతులకు సంబంధించినటువంటి ఖాతాలను డబ్బులు జమ చేస్తామని చెప్పేసి పేర్కొంది. కాగా నిన్నటి నుండి ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందండి, అయితే వైరల్ అవుతుంది. కొంతమంది రైతులకు rythu bandhu వేసి తర్వాత వెనక్కి తీసుకుంది రేవంత్ రెడ్డి సర్కారు. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 30 నుండి 40 వేల మంది రైతులకు rythu bandhu వెనక్కి వెళ్ళిందంటూ దీంతో రైతన్లను గగ్గోలు పెట్టారు. ఈ తరుణంలో మనకు దిగొచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము మళ్ళీ వారి యొక్క ఖాతాలకు rythu bandhu వేస్తున్నామని చెప్పేసి ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో మనకేముందో అది చెప్తాము. రైతు బంధుకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. కొంతమంది రైతులు వారి యొక్క ఖాతాలు అనేవి కొంతమంది డియాక్టివేట్లో ఉన్నాయి, మరి కొంతమందికి ఆధార్తో లింక్ చేసుకోలేదు, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోలేదు, ఎన్పిసిఐతో లింక్ చేసుకోలేదు. ఇవన్నీ అసలు ఆ అకౌంట్లకి అసలు ఊరు లేదు, పేరు లేదు, అందుకు అవి డియాక్టివేట్ మోడ్లో ఉన్నాయి. సో అలాంటి అకౌంట్లకు ఏంటంటే డబ్బులు ఎక్కడ పడతాయండి? డబ్బులు పడవు కదా. ఒక అకౌంట్కి పడాలంటే డబ్బులు పర్ఫెక్ట్గా దానికి సంబంధించి యాక్టివేషన్లో ఉండాలి. సో దానికి ట్రాన్సాక్షన్స్ అనేది జరుగుతూ ఉండాలి. So Aadhaar, mobile number, NPCI అన్నీ లింక్ అయి ఉండాలి. అప్పుడే ప్రభుత్వం కూడా విడుదల చేసిన వెంటనే బ్యాంకులో ధన్నని డబ్బులు అయితే పడతాయి. నెక్స్ట్ ఆ అమౌంట్ అనేది మనం తీసుకునే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఇవి చాలామంది రైతులు తెలియక ఇలాంటి ప్రాసెస్ ఉందని చెప్పేసి గుర్తించక సో వీళ్ళు చాలామంది చేసుకోలేదు. సో ఎవరైతే మళ్ళీ ఇవి చేసుకొని, అంటే మీ యొక్క అకౌంట్ యాక్టివేట్ చేసుకోవడము, ఆధార్తో లింక్ చేసుకోవడము, నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్తో లింక్ చేసుకోవడము, ఎన్పిసిఐతో లింక్ చేసుకోవడం, ఇవన్నీ ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు డబ్బులు అయితే విడుదల చేశారు. సో మీరు అది మీరు పూర్తిగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. అలాగే మనకు రైతు బంధుకు సంబంధించి ఏంటంటే డబ్బులు పడలేదు, మళ్ళీ తీసుకున్నారని కూడా న్యూస్ అనేది స్ప్రెడ్ అయింది. సో దానికని అంటే 20 నుండి 40 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు వెనక్కి తీసుకున్నారని చెప్పేసి న్యూస్ స్ప్రెడ్ అయింది. సో దాని కారణంగా మళ్ళీ మేము దీనికి సంబంధించి ఎందుకు ఈ విధంగా జరిగిందని పూర్తి కోణంలో దర్యాప్తు చేసి రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఈ డబ్బులు అనేవి మనకు ఖాతాల్లో జమ అవుతాయి. మనకు తప్పనిసరిగా మీరు ఈ అకౌంట్లకు సంబంధించి బ్యాంకులకు వెళ్ళి సరి చేసుకోండి. సో ఈ డబ్బులు అయితే పడతాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.